ఇది కాటుక రూపంలో ఉంది కదా, అంటే వ్యాజ్లిన్ టైప్లో ఉంది కదా, గట్టిగా అంటుకుపోతుంది, అస్సలు చెరగదు. ఇంకా అలాగే సౌభాగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా పరిమళ భరితంగా మనం ఉన్నించుకున్నట్లయితే ఈ ప్రదేశాలని చాలా మంచిది. అంతేకాదు, పెట్టుకునేటప్పుడు ఒక చిన్న మంత్రం చదువుకుంటే ఇంకా మంచిది. నిత్య యవ్వన మాంగళ్య మంగళాయ నమో నమః అని అమ్మవారి మంత్రం ఉంది కదా, ఆ మంత్రాన్ని జపిస్తూ పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే అమ్మవారికి పూజ చేసేటప్పుడు చక్కగా అమ్మవారి ముందు ఒక చిన్న పళ్ళెం పెట్టుకొని ఆ పళ్ళెంలోని కుంకుమ 11 సార్లు వేస్తూ ఈ మంత్రాన్ని అయితే జపిస్తూ ఉండాలి. 11 సార్లు మంత్రాన్ని జపించాలి. ఏ మంత్రము అని అంటే సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధమానస. మనకి లలిత సహస్రంలో ఉంది కదండి, ఆఖరును వస్తుంది కదా, ఆ మంత్రాన్ని ఒక 11 సార్లు ప్రతిరోజు కూడా మీరు ఈ కుంకుమని వేస్తూ జపిస్తూ వేయండి. ఆ తర్వాత ఆ